జై తెలంగాణ.
ఎన్నో దశాబ్దాల తెలంగాణ ప్రజల కోరిక నెరవేర్చినటువంటి తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మాజీ రాజ్యసభ సభ్యులు, Green India Challenge founder president Joginipalli Santosh Kumar గారి ఆధ్వర్యంలో ఒక గొప్ప ఆలోచన చేయడం జరిగింది. ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి మొట్టమొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో పనిచేసి పార్టీకి అండదండలుగా ఉన్నటువంటి బడుగు బలహీన అన్ని వర్గాల నుంచి ఏదైతే నాయకులను తయారు చేసి ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని కలలు సాకారం చేసినటువంటి నాయకులను చైర్మన్లుగా, కమిషన్ మెంబర్లుగా, వైస్ చైర్మన్లుగా తీర్చిదిద్దినటువంటి నాయకులందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళందరితోని కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వాలనే ఆలోచనతోని సంతోష్ కుమార్ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈరోజు వెంగళరావు పార్కులో కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా వృక్షార్చన కార్యక్రమం అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఇందులో అన్ని వర్గాల అంద వర్గాల నాయకులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను కలుపుకొని పోయి ఒక పూసగుచ్చినట్టు, ఒక దండగుచ్చినట్టు కేసీఆర్ గారు మమ్మల్ని తయారు చేసిండ్రు. మేము ఏ రోజైతే తెలంగాణ ఈ రెండు రెండు సంవత్సరాల రెండు టర్ములు ఉద్యమంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి ఉన్న ఉన్నన్ని రోజులు కూడా ఏ విధమైనటువంటి కార్యాచరణ ఇచ్చినా కూడా, ఏ విధమైన కార్యాచరణ ఇచ్చినా ఒక సైనికుల వల్లే ముందుండి పనిచేస్తా ఉన్నాం. అప్పుడు ప్రభుత్వంలో ఉండి ఏ విధంగా పనిచేసినామో ఇప్పుడు కూడా ప్రభుత్వం లేకున్నా కూడా ఏ విధంగా ప్రతిపక్షంలో ఉన్నా కూడా అదే స్ఫూర్తితో, అదే ఉత్తేజంతో, అదే ధైర్యంతో కేసీఆర్ గారికి మేము ఉంటాం, కేసీఆర్ గారి వెంట మేము ఉంటామనే విషయాన్ని ప్రజలకు తెలియాలి అనే ఆలోచనతో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఏ రోజైతే కేసీఆర్ తెలంగాణ కోసం తన ఉన్నటువంటి పదవిని తృణప్రాయంగా వదిలిపెట్టిండో మేము కూడా మాకున్నటువంటి పదవిని కూడా ఏ రోజైతే ప్రభుత్వం రాలేదో అదే రోజు తెల్లారి మేము అందరం కూడా మా పదవులను తృణప్రాయంగా కేసీఆర్ గారి కోసం మేము వదిలిపెట్టి కేసీఆర్ గారి కోసం ఇక్కడ పనిచేస్తా ఉన్నాం. ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే ఇవాళ కులగణన జరుగుతూ ఉంది. ఇవాళ ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇవాళ నిన్న ఒక ఒక పెద్ద మనిషి ఒక దగ్గరికి వస్తా ఉంటే చెప్తాను, బాబు ఇవాళ రోజు టీవీలు ఆన్ చేస్తే బూతులు మాట్లాడుతున్నారు నాయకులు. నాయకులను చూసుకొని మంచి నేర్చుకోవాలి కానీ బూతులు నేర్చుకున్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ముఖ్యమంత్రులు, మంత్రుల స్థాయి వాళ్ళు కూడా బూతులు మాట్లాడుతుంటే మా పిల్లలు ఎట్లా చదువుకోవాలి, మా పిల్లలను టీవీ చేయాలంటే, టీవీలు ఆన్ చేయాలంటే కూడా భయమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇలా ఆయన సామాజిక బహిష్కరణ చేస్తా ఉండు. సీఎం గారిని అడుగుతా ఉన్నాం, సామాజిక బహిష్కరణ ఎవరిని చేస్తా ఉన్నాం? ఇవాళ మళ్ళా రెడ్ల పాలన కోసమా సామాజిక బహిష్కరణ ఎవరిని చేస్తా ఉన్నావు? ఇవాళ ఇంతకుముందు కొన్ని జిల్లాల్లో సామాజిక బహిష్కరణ చేసి ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు పెంచి బహిష్కరణ చేసి చేస్తాను, మళ్ళా నువ్వు అదే తీసుకొస్తా ఉన్నావా? మేము అడుగుతా ఉన్నాం. ఈ వర్గాలు ఇది తెలంగాణలో ఉండటానికి స్వేచ్ఛనియట్లేదా? కేసీఆర్ గారు మాకు స్వేచ్ఛనిచ్చిండ్రు. ఈ వర్గాలు కూడా ధైర్యంగా నిలబడ్డాయి, ధైర్యంగా తెలంగాణలో సంతోషంగా ఉన్నావు. మళ్ళా నువ్వు మొదలు పెడుతున్నావు గ్రామాల్లో సామాజిక బహిష్కరణ. ఆ బహిష్కరణ ఎవరికి సూచిస్తా ఉంది? ఇవాళ ఏం ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ బీసీ నలభై రెండు శాతం అన్నావు, రెండు వేల పదకొండులో ఎంతమంది ఉన్నారు? నువ్వు ఇప్పుడు చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు? ఏ ఏ కార్యక్రమం తీసుకున్నా దాన్ని రెండోసారి చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కటే రోజులో ఇవాళ ఉదయం తొమ్మిది ఏడు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఏడు గంటల వరకు కేసీఆర్ గారు ఒకటే రోజు కార్యక్రమం చేసిండు, ఇవాళ నువ్వు రెండు సార్లు చేస్తున్నావు. ఏ కార్యక్రమం తీసుకున్నా, ఇవాళ లగచర్ల ఫార్మా తీసుకున్నా వెనక్కి పోయింది, ఆ ఇథనాయిల్ ఫ్యాక్టరీ తీసుకున్నా వెనక్కి పోయింది, ఏది తీసుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా నువ్వు రెండోసారి తీసుకునే నిర్ణయానికి ఏర్పడుతున్నావు. కాబట్టి నువ్వు ఏ కార్యక్రమం తీసుకున్నా ముందుకు పోవట్లేదు. నీ అన్ని కూడా తప్పు నిర్ణయాలు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఒక దళిత క్రైస్తవ బిడ్డగా, ఇలా కులగణన జరిగింది. కులగణన జరిగినప్పుడు మీరు ఇచ్చినప్పుడు హిందువులలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ముస్లింలు అని చెప్తా ఉన్నారు. ఇలా కులగణలో క్రైస్తవులు ఎటుపోయినరు, ఇలా కులగణలో క్రైస్తవుల కాలంలో తీసిండ్రు, ఇలా తెలంగాణలో క్రైస్తవులు చచ్చిపోయినరా బతికిండ్రా అనే పరిస్థితి మాకు లేదు. మేము ఇలా తెలంగాణలో ఉన్నామా లేమా అనే పరిస్థితిని ఇలా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసా ఉంది. నేను ఇక్కడి నుంచి ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్న ముఖ్యమంత్రి గారిని, ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం క్రైస్తవులు అండగా ఉంటానని ఓట్లు వేయించుకున్న వాళ్ళు ఇలా క్రైస్తవుల కాలాన్నే తీసేసి ఇలా మమ్మల్ని మేము ఈ రోజులు ఇక్కడ ఉన్నామా లేమా, అసలు తెలంగాణలో బతుకుతున్నామా లేమా, మాకు ఓటర్ కార్డు ఉందా లేదా అన్న పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి ఖచ్చితంగా మీరు చేసిన ప్రతి తప్పును కూడా మేము ఖచ్చితంగా ఎండగడతాం. ఈ నా ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు అందరూ కూడా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా దానికి ప్రతిపక్షంగా మేము అండగా ఉండి ఖచ్చితంగా చేరి ఏర్పాటు చేస్తాం. ఇవాళ తీసుకున్న ఇవాళ ఒక్క ఒక్క విషయంలో తీసుకోండి, ఇవాళ రైతుల విషయంలో తీసుకోండి, విద్యార్థుల విషయంలో తీసుకోండి, ఉద్యోగుల విషయంలో తీసుకోండి, కులగణన విషయంలో తీసుకోండి, ఏ విషయంలో కూడా మీరు చేయాల్సిన పనిని ప్రకటిబందీగా చేయకపోవటం, ఆఫీసర్లు మీరు చెప్తున్నారా, మీరు ఆఫీసర్లకు చెప్తున్నారా, ఆఫీసర్లు మీకు చెప్తున్నారా తెలుస్తలేదు. కానీ ప్రతి కార్యక్రమం కూడా రెండు రెండు సార్లు జరుగుతూ ఉంది, ప్రతి నిర్ణయం కూడా రెండు రెండు సార్లు జరుగుతూ ఉంది. తెలంగాణ ప్రజలు నవ్వుల పాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి దయచేసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణ ప్రజల ఆలోచన విధానాలను అనుగుణంగా తీసుకొని మీరు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మళ్ళా ఇవాళ ఏ ఊరికి పోయినా మేము ఊర్లు తిరుగుతూ ఉన్నాం, అరే మేము తప్పు చేసినాం, కేసీఆర్ ఎప్పుడు వస్తాడయ్యా, ఇంకా నాలుగు సంవత్సరాలు మేము ఆగాలనా, కేసీఆర్ ఇప్పుడు రావాలంటే ఏం చేయాలయ్యా, మేము ఇప్పుడు ఏమైనా ఓటేయొచ్చా అంటే ఇప్పుడు ఓటేస్తాను కాదమ్మా, మళ్ళా నాలుగు సంవత్సరాలు వాళ్ళు ఎట్లయితే ప్రభుత్వం ఏ భారత రాజ్యాంగం ప్రకారం ఇచ్చిండ్రో దాని ప్రకారం కట్టుబడి ఉండాల్సిందే. కేసీఆర్ ఎప్పుడు రావాలయ్యా, మళ్ళీ ఎప్పుడు వస్తాడయ్యా అనే రోజులు ఇవాళ తెలంగాణ ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ ఖచ్చితంగా వస్తాడు, ఆయన ఆరోగ్యంగా ఉండాలి, ఆయన ఆరోగ్యంగా ఉండాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు డెబ్బై మూడవ జన్మదిన సందర్భంగా ఎంతోమంది ఆశీర్వాదం కేసీఆర్ గారి మీద ఉంటుంది. రాబోయే రోజుల్లో ఇంకొక పదిహేను సంవత్సరాలు ప్రజా జీవితంలో ఇంకా ఉన్నత పదవుల్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.
రెండు టర్మ్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పచ్చ తెలంగాణ చేశారు. దేశవ్యాప్తంగా నెంబర్ వన్ నిలిచింది. ఈ పదిహేను నెలల్లో అసలు ఒక మొక్క నాటిన పరిస్థితి ఎక్కడ తీరుంది.
మీరు ఇలా సోషల్ మీడియాలో చూడవచ్చు, ఇంతకుముందు తెలంగాణలో ఉన్నప్పుడు ఏ విధంగా పచ్చదనం ఉన్నది, ఇవాళ ఎడారి ప్రాంతం, ఇవాళ ఎండాకాలం ఇంకా రానే రాలేదు. ఎండాకాలం రాకే రాకుండా ముందే ఇంతకుముందు మత్తళ్ళు దుంకుతా ఉన్నటువంటి పరిస్థితులు ఇవాళ ఇవాళ బీటల వారిన ప్రాంతం అయింది. ఇవాళ పరిస్థితి ఎక్కడికి పోయినా అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ దీనికి కారణం ఎవరు? ఈ పాలకులు. ఇవాళ కాళేశ్వరాన్ని అనవసరంగా మీరు ఇవాళ అసలు కేసీఆర్ గారు మీకు ఎట్లా ఇచ్చిపోయిందంటే కరెంట్ ఇరవై నాలుగు గంటలు మీరు స్విచ్ చేస్తే మీరు ఫ్లైట్ మోడ్ పెడితే ఆ సిస్టమ్ నడుస్తూ ఉండే, కానీ మేమేదో చేయాలి మేమేదో చేయాలని దాన్ని కరెంట్ ఇవ్వకుండా చేసిండ్రు. నీళ్లు ఏ విధంగా అయితే కేసీఆర్ గారు రెడీ చేసి పెట్టినారు దాన్ని స్విచ్ చేస్తే కిందికి పోయే విధంగా ఉంటే దాన్ని కాళేశ్వరం బదనాం చేసి మీరు అనుకున్న విధంగా దాన్ని బదనాం బదనాం చేసి మళ్ళీ ఇవాళ మీరు నీళ్ళు ఇస్తా ఉన్నారు. ఇవాళ మీరు చేయాల్సిన పనులు చేయకుండా మాకు క్రెడిబిలిటీ ఏ విధంగా రావాలి, కేసీఆర్ చేసిన పనులను ఏ విధంగా చెడ్డ చెడు చేసిండని ప్రజలకు ఏ విధంగా చేయాలని మీరు తప్పు చేసి ప్రజలకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా గమనిస్తారు. రైతులు ఇలా ఘోరంగా ఏడుస్తూ ఉన్నారు, అరే నీళ్లు రావట్లే వీళ్ళ మూడో కారుకి, ఇలా రైతు బంధు ఇంతకుముందు ఇంతకుముందు ఐదు ఎకరాలు ఉందంటే ఇరవై ఐదు వేలు ఒక కారుకు వచ్చి ఇంట్లో మంచిగా పోయి టైంకు పోయి యూరియా కానీ వాళ్ళకి కావాల్సిన బీడు కానీ వాళ్ళకి కావాల్సిన ట్రాక్టర్ పైసలు ఇచ్చి తెచ్చుకుంటా ఉండే. ఇలా మళ్ళీ ఇంకొక దగ్గర ఇలా ఒక ఒక పెద్ద మనుషుల దగ్గర పోయి అప్పడుకొని మళ్ళీ ఎప్పుడు వేసుకోవాలన్న పరిస్థితి ఏర్పడు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఇంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితులకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా తేట తెల్లంగా ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కేసీఆర్ రావాలని కోరుకుంటా ఉన్నారు.